Bharat Ane Nenu blockbuster hit తరువాత సూపర్ స్టార్ mahesh babu నటిస్తున్న maharshi చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. mahesh babu కెరీర్లో 25వ సినిమాగా తెరకెక్కుతున్న చిత్రానికి వంశీ పైడిపల్లి దర్శకత్వం వహిస్తుండగా pooja hegde ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. allari naresh ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు. అత్యంత ప్రతిష్టాత్మకంగా Sri Venkateswara creations, Vyjayanthi movies, PVP cinemas banners లో దిల్ రాజు, అశ్విని దత్, పీవీపీలు ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. మే 9న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న నేపథ్యంలో ఈ మూవీ ప్రమోషన్స్ వర్క్ ని వేగవంతం చేసింది చిత్ర యూనిట్. ఈ సినిమా పాటల్ని ఒక్కొక్కటిగా విడుదల చేస్తూ హైప్ తీసుకువస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుండి choti choti baatein, nuvve samastham, everest anchuna ఇలా 3 పాటలను విడుదల చేయగా నేడు మరో సాంగ్ ను విడుదల చేసింది చిత్ర యూనిట్. padara padara అంటూ సాగిన ఈ పాటకు దేవిశ్రీ స్వరాలను సమకూర్చగా ప్రముఖ నేపథ్య గాయకుడు, సంగీత దర్శకుడు శంకర్ మహాదేవన్ ఆలపించారు. శ్రీమణి ఈ పాటకు అదిరిపోయే సాహిత్యం అందించారు. కాగా maharshi చిత్రంపై భారీ అంచనాలే ఉన్నప్పటికీ ఈ సినిమా స్థాయికి తగ్గట్టుగా విడుదలైన 3 పాటలు లేవనే అంటున్నారు. choti choti baatein, nuvve samastham, everest anchuna ఈ 3 పాటలతో దేవిశ్రీ పర్వాలేదనిపించిన ఆయన రాక్ పర్ఫార్మెన్స్ ని ఫ్యాన్స్ అనుకున్న రేంజ్ లో చూపించలేకపోయారనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా విడుదలైన padara padara song తో తన మార్కు చూపించారు దేవిశ్రీ ప్రసాద్. ఆయన ట్యూన్స్ కి తగ్గట్టుగానే శంకర్ మహాదేవన్ కూడా అద్భుతంగా ఆలపించారు. padara padara ఈ వెలుగును పలుగుదించి పదరా అంటూ శ్రీమణి అదిరిపోయే సాహిత్యం అందించారు. ఇక ఈ పాటలో mahesh babu వావ్ అనిపించేలా ఉన్నాడు. పంట పొలాల్లో నాగలి పట్టి, దుక్కి దున్ని నార్లు వేసి ఇలా mahesh babu కనిపించే అన్ని సీన్లు ఫ్యాన్స్ కు పండగ చేసుకునేలా ఉన్నాయి.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.